Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంటికి సంబంధించి అయితే ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. ఇకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రమైతే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు వచ్చేసి ప్రొద్దుటూరులోని చాలా లొకేషన్లో హౌసెస్ అనేది అమ్మేటివి వచ్చేసి మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు పడమర పేస్తో నిర్మించినటువంటి 2 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట. ఈ 1BHK plan approval ఉంది. వర్క్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు మూవ్ గానే ఉంది. ఈ ఇంటికి సంబంధించి అయితే మనకు వచ్చేసి 17.5 అడుగు వచ్చేసి వెడల్పు, 40 అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం అనేది చేసిండారనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకు సరౌండింగ్స్లో మంచి డెవలప్ అయిన ఏరియాలోనే ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందనమాట. మనకు వచ్చేసి చూడొచ్చు, మనము ఫ్లోరింగ్ సంబంధించి కూడా టైల్స్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అనేది ఈ బిల్డర్ వచ్చేసి చేసినారనమాట. మనకి సీలింగ్ సంబంధించి కూడా చూడొచ్చు, పీవీపీతో అయితే చాలా అట్రాక్టివ్గా మనము చూడొచ్చు నిర్మాణం ఏ విధంగా జరిగిందనేది. నేను వచ్చేసి ప్రతి వీడియో సంబంధించి ఒక లెంత్ వీడియోలకి అయితే స్కిప్ చేయొద్దని ఎందుకు చెప్తున్నానంటే కనుక మీరు చివరి వరకు వీడియో అనేది చూస్తే కనుక ఇంట్లో వచ్చేసి నిర్మాణం ఏ విధంగా సాగింది అనేది మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో అయితే కనుక చెప్తున్నాను. ఇప్పుడు మనం మెయిన్ డోర్ నుండి ఇంట్లోకి వెళ్ళే ఎంట్రన్స్లో వచ్చేసి మనం చూడొచ్చు, సైడ్ వచ్చేసి వాల్కి వచ్చేసి వాల్ పేపర్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంది. వీడియోలో అయితే కనుక మీరు కొద్దిగా డిమ్ కానీ అప్ అండ్ డౌన్స్ అయితే కలర్స్ అయితే ఉండొచ్చు. మీరు ఒకసారి అయితే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూస్తే కనుక మీరే ఈ ఇంటి నిర్మాణం ఏ విధంగా జరిగింది అనేది మీకైతే కనుక అర్థమవుతుంది. మనం చూడొచ్చు, ఇప్పుడు మెయిన్ సెంట్రల్ హాల్ అనమాట. ఇది హాల్కి సంబంధించి మనకు ఆపోజిట్లో మీరు చూస్తున్నది వచ్చేసి టీవీ స్టాండ్. టీవీ స్టాండింగ్ వచ్చేసి మనకు చాలా అట్రాక్టివ్గా ఉంది అనమాట. టీవీ స్టాండ్కి ఆపోజిట్లో మనకు వెంటిలేషన్ కోసం అనేది ఒకటి కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. వీడియో చూస్తున్న వాళ్ళు మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ తక్కువ వస్తున్నాయి, షేర్స్ అనేది ఎక్కువ జరుగుతున్నాయి. లైక్స్ కూడా ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము టీవీ స్టాండ్కి సంబంధించి అయితే కనుక వుడ్ వర్క్ అయితే చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది జరిగింది. మనకు సీలింగ్ సంబంధించి కూడా మన పీవీపీతో అయితే కనుక చాలా కలర్ సెలెక్షన్స్ కానీ ప్లస్ వచ్చేసి లైటింగ్ కానీ ఒక రేంజ్లో అయితే కనుక ఉందన్నమాట. లైవ్ వచ్చి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే కలర్స్ అయితే కనుక కనిపించవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసి మెయిన్ హాల్ సంబంధించిన సీలింగ్ వచ్చేసి వర్క్ అయితే కనుక ఎటువంటి వర్క్ అనేది పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది అనమాట. రెడీ టు మూవ్ అనేది. ఈ ఇల్లు పక్కన ఇల్లు అయితే రెండు ఇల్లు అయితే కనుక పడమర పేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఇంటికి సంబంధించి రేటు, కొలతలు ప్లస్ వచ్చేసి పొడవు వెడల్పులు, ఈ ఇంటి లొకేషన్ సంబంధించిన అడ్రస్ మొత్తం వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో అయితే కనుక ఇస్తాను. అక్కడికి వెళ్ళి అయితే కనుక మీరు చూడొచ్చు.
వీడియో చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకు ప్రొద్దుటూరులో చాలా లొకేషన్లో హౌస్ అమ్మేటివి వచ్చేసి మన ఛానల్లో ఉన్నాయి. చాలామంది మీ ఫ్రెండ్స్ కూడా హౌస్ తీసుకోవాలని సెర్చింగ్లో ఉండే వాళ్ళకైతే కనుక మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. కిచెన్ రూమ్ నుండి చూస్తే కనుక మనకు హాల్ వ్యూ ఏ విధంగా ఉంటుంది అయితే కనుక ఒకసారి అయితే కనుక చూడొచ్చు మీరు. అయితే కనుక TV stand plus wood work కానీ, పెయింట్ వర్క్ కానీ, ఈ సీలింగ్ సంబంధించి కానీ, కింద ఫ్లోరింగ్ కానీ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా చేశాడు ఈ బిల్డర్ అయితే కనుక వర్క్ అయితే కనుక మనకు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించినది. బెడ్రూమ్ సంబంధించినది కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు, కబోర్డ్స్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. 2 సెంట్ల నిర్మాణంలో ఒక సింగిల్ బెడ్రూమ్ అంటే కనుక చాలా ప్లానింగ్తో అయితే కనుక విశాలమైన హాల్ ఇచ్చుకున్నారు. ప్లస్ వచ్చేసి బెడ్రూమ్ కూడా కొద్దిగా విశాలంగా అయితే కనుక ఉందన్నమాట. ఈ ఇంటికి సంబంధించి మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే కనుక మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఓసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు కబోర్డ్స్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది వర్క్. ప్లస్ మన సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. వీడియోలో అయితే కొద్దిగా డిమ్ముగా వస్తుంది. మీరు లైవ్ వచ్చి చూస్తే కనుక ఇంటికి సంబంధించి అయితే కనుక ఏ విధంగా నిర్మాణం అనేది చేశారనేది మీకు మంచి ఐడియా అయితే కనుక వస్తుందన్నమాట. నిర్మాణం అయితే కనుక చాలా బాగా చేశారు. నచ్చాల్సింది వీడియో అనేది నాకు కాదు మీకు కాబట్టి మీకైతే కనుక బాగా నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. బెడ్రూమ్ సంబంధించి సీలింగ్ సంబంధించి అయితే కనుక మనకు ఎల్ఈడి లైట్లు ప్లస్ వచ్చేసి పిఓపితో అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. కబోర్డ్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వర్క్ అనేది జరిగింది. ఇప్పుడు మనం బెడ్రూమ్ నుండి మెయిన్ హాల్కి వస్తే కనుక టీవీ స్టాండ్ సంబంధించిన వుడ్ వర్క్ కానీ అయితే కనుక చాలా క్లోజ్లో అయితే కనుక మీరు చూడొచ్చు. బెడ్రూమ్కి ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కోసం కిటికీ ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మనకి పడమర ఫేస్తో నిర్మించినటువంటి హౌస్ కాబట్టి మనకు వచ్చేసి ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ సంబంధించి ఎలివేషన్ అయితే కనుక వుడ్ వర్క్తో చాలా అట్రాక్టివ్గా జరిగింది వర్క్. ప్లస్ వచ్చేసి ఇప్పుడు మనం చూడబోయేది వచ్చేసి కిచెన్ సంబంధించి కబోర్డ్స్ అయితే కనుక చాలా అట్రాక్టివ్ కలర్తో అయితే కనుక డిజైన్ ఏదైనా చేసి ఉన్నారనమాట. ఇకపోతే మనకు కిచెన్లో కూడా ఒక స్టోర్ రూమ్ అనేది మనకు ప్రొవైడ్ చేసినారు. మన కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది ఈ ఇంటి నిర్మాణంలో అయితే కనుక భాగంగా చేసినారనమాట. సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో చాలా బాగా అట్రాక్టివ్గా వర్క్ అనేది చేయించారు. ఇకపోతే మనకు వచ్చేసి ప్లాన్ అప్రూవల్తో ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. ఎవరైనా మనము బ్యాంక్ లోన్ తీసుకొని ఈ ఇల్లు కొనేదానికైతే కనుక అవైలబుల్గా ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మనం బ్యాంక్ లోన్ ద్వారా తీసుకొని ఇల్లు కొనాలనుకునే వాళ్ళకు కూడా ఈ ఇల్లు అనుకూలంగా అయితే కనుక ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము చూస్తున్నది వచ్చేసి స్ట్రైట్ వచ్చేసి ఉత్తరం ఫేస్ వచ్చేసి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇది మన దేవుని గుడి అనమాట. దేవుని గుడికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ వచ్చేసి ఒక డోర్ అనేది ఇచ్చిండారు. ఇప్పుడు నిర్మాణం చేసినటువంటి హౌస్కు సంబంధించి అయితే సరౌండింగ్స్లో మంచి డెవలప్ అయిన ఏరియాలోనే చుట్టుపక్కల అన్ని కొత్తగా రీసెంట్గా ఈ మధ్య కాలంలో అయితే కనుక నిర్మాణాలు చేసినటువంటి హౌస్లు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి వాటర్ కానీ ఎలక్ట్రిషియన్ కానీ అయితే కనుక ఏమైతే ఇబ్బంది అయితే కనుక ఉండనే ఉండదు. ఇక్కడైతే 24 అవర్స్ అయితే వాటర్ వస్తాయని చెప్పిండారు అనమాట.
ఇంటికి సంబంధించి రేట్ అనేది ఒకటి చెప్పిండారు. నేను కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడ చూడండి. మీరు ఒక కొద్దిగా బేరం ఆడితే కనుక కొద్దిగా తగ్గిస్తానని కూడా అనేది చెప్పిండారనమాట. వర్క్ అనేది చాలా నీట్గా ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక చేయించిండారనమాట. ఈ బిల్డర్ వచ్చేసి మనకు ఇప్పుడు మేడ పైన నుండి చూస్తే కనుక సరౌండింగ్స్లో ఏ విధంగా డెవలప్ అయిన ఏరియాలో ఈ ఇంటి నిర్మాణం జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. సరౌండింగ్లో చూడొచ్చు, అన్ని పెద్ద పెద్ద హౌసెస్ అనేది కొత్తగా రీసెంట్గా ఈ మధ్య కాలంలో జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన ఇల్లే ఉన్నాయి. మీరు చూస్తున్నటువంటి హౌస్ సంబంధించి వీడియో అనేది క్లారిటీ ఏ విధంగా వస్తుంది, ఆడియో క్లారిటీ ఏ విధంగా వస్తుంది, వీడియో క్లారిటీ ఏ విధంగా వస్తుంది అనేది మీరు కామెంట్ రూపంలో అయితే కనుక మాకైతే కనుక తెలపవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.